మేము పల్లెల్లోకి పోయిన తర్వాత తాగునీరు, సాగునీరు తర్వాత ఆ తర్వాత మేము అబ్జర్వ్ చేసిండేది ఏమంటే, డిగ్రీ చదువుకునే అమ్మాయి, మేము మురిడి నుంచి కళ్ళెంకి వస్తూ ఉంటే వాళ్ళని చూశాను. డి అక్కడ ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి. డిగ్రీ చదువుకునే అమ్మాయి ఉపాధి హామీ పని చేస్తూ ఉంది. అమ్మాయిని చూడగానే అనుకున్నా ఎడ్యుకేటెడ్ ఉన్నట్లుంది, పాపము ఉపాధి హామీకి వచ్చింది అని కారు ఆపి నడుచుకుని వెళ్ళి పోయి మాట్లాడాను నేను. అక్కడికి వెళ్ళి మాట్లాడితే డిగ్రీ అయిపోయింది సార్ నాది, ఏమ్మా ఫెయిల్ అయినావంటే పాస్ అయినాను సార్. మరి ఏమ్మా అంటే ఉద్యోగం ఎందుకు పోలేదమ్మా అంటే మాకేడ దొరుకుతాయి సార్ ఉద్యోగాలు, దానికే ఉపాధి హామీకి వస్తున్నాను, ఇంట్లో వంట చేసేది ఇల్లు చూసుకోవడం చేస్తున్నాను సార్ అని. ఉద్యోగం చేసే ఇంట్రెస్ట్ ఉందమ్మా అంటే ఎందుకు లేదు సార్, అందుకే కదా సార్ డిగ్రీ చదివినాను అని చెప్తా ఉంది. అంటే కనీసము ఇది కళ్యాణ్ గ్రామంలో జరిగిన విషయము. కనీసము డిగ్రీ అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఉంటాయి, వాటికి కూడా మనం ప్రయత్నం చేయొచ్చు అనే అవగాహన కూడా ఆ అమ్మాయికి లేకపోవడము ఎవరు తప్పిది? మన విద్యా వ్యవస్థను కూడా మార్చాలి, విద్యా వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు తేవాలి. అలాగే ప్రభుత్వం కూడా నిరుద్యోగుల్ని కూడా పట్టించుకోవాలి. ఇప్పుడు ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తేనే ఉద్యోగం ఇచ్చినట్లు కాదు కదా, నువ్వు పెద్ద పెద్ద కంపెనీలు తేవచ్చు కదా. ప్రభుత్వము మల్టీనేషనల్ కంపెనీని తీసుకురావచ్చు, ఒక స్టీల్ పరిశ్రమను నెలకొల్పవచ్చు. డి హిరేహాల్ మండలంలోనే కళ్లెం ఉంది. డి హిరేహాల్ మండలంలో కుదురేముఖ్ స్టీల్ ప్లాంట్ అనేది ఒకటి ఓపెన్ అయితే వందలాది మంది వేలాది మంది స్థానికులకు అవకాశం వస్తుంది కదా, ఉద్యోగ అవకాశాలు వస్తాయి కదా. డిగ్రీ చేసిండే వాళ్ళు వలసపోవాల్సిన అవసరం ఉండదు కదా. డిగ్రీ చేసిండే వాళ్ళకి అబ్బాయిలు అయితే బయటకు వదిలేస్తారు, వలస వెళ్ళిపోతే ఎక్కడో చోట బతుకుతారు, ఎట్లన్నా వాళ్ళు బతుక్కుని వస్తారనే ధైర్యంతో పంపించేస్తారు. ఈ అమ్మాయి డిగ్రీ చేసినా కూడా స్థానికంగా ఏ ఒక్క ఉపాధి అవకాశము లేకపోవడం వల్ల ఉపాధి హామీ పనులకు పోయి కూలి పని చేసుకుంటా ఉంది. అంటే ఈ దుస్థితికి కారణం గత ప్రభుత్వాలన్నీ, ఇప్పుడుండే ప్రభుత్వం కూడా ఈ దుస్థితికి కారణం అనేది మా మాకు తెలిసి వాళ్ళకి అదే ఒక విషయం చెప్పినాము. మా పార్టీ నాయకుడు bcy పార్టీ అధినాయకుడు ఎవరైతే బోడే రామచంద్ర యాదవ్ గారు ఉన్నారో ఈ ఒక్క విషయాన్ని ఆయన తెలుసుకొని విజయవాడలో మెగా జాబ్ మేళాని ఆయన స్టార్ట్ చేస్తే ఆ మెగా జాబ్ మేళాలో ఆరు వందలు పైగా ప్రైవేట్ కంపెనీలు ఆయన ఆహ్వానించినాడు. మా ఆంధ్రప్రదేశ్లో లక్షల కొద్ది నిరుద్యోగ యువత ఉన్నారు, మీరు రాండి, నేను వాళ్ళందరినీ మీ ఇంటర్వ్యూకి ఇక్కడికే వన్స్ ఆన్ the spot వాళ్ళు వస్తారు, స్కిల్డ్ పర్సన్స్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, అర్హత ఉండి కూడా జాబ్ దొరకని వాళ్ళు మా ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు అని చెప్పి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు వేలాదిగా జనాలు వచ్చారు. కనీసం ఐదారు లక్షల పైన నిరుద్యోగ యువత ఇంటర్వ్యూస్కి వచ్చారు. ఆ ఆరు వందల పైన కంపెనీస్ వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉండే వాళ్ళందరికీ అవకాశం ఇచ్చినారు. Record B C Y party leader, B C Y party అధినేత రామచంద్ర యాదవ్ గారు చేసిన mega job mela is a record అని చెప్పొచ్చు. ఎందుకంటే ముప్పై మూడు వేల మందికి ఆయన ఉద్యోగ అవకాశం కల్పించినాడు. అది గవర్నమెంట్ కూడా కాదు కదా, రామచంద్ర యాదవ్ గారు గవర్నమెంట్ కూడా కాదు కదా, ఒక ప్రైవేట్ పర్సన్, ఒక ప్రైవేటు వ్యక్తి పూనుకుని ముప్పై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించినాడు. గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అన్ని ఉద్యోగాలు ఇవ్వలేకపోయింది. ప్రభుత్వ ఉద్యోగాలంటే ఒక పర్సన్ చేయగలిగినాడంటే మనకి ఎప్పుడైతే మనసులో గట్టిగా నిర్ణయం తీసుకొని సంకల్పం అనేది ఉంటే, మేము జనాలకి మంచి చేయాలన్న సంకల్పం ఉంటే, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలన్న సంకల్పం ఉంటే ఖచ్చితంగా ఒక లీడరు మిరకల్ చేయగలడు, అద్భుతాలు సృష్టించగలడు. ఆ అద్భుతం సృష్టించిన రామచంద్ర యాదవ్ గారు నియమించిన ఎమ్మెల్యే అభ్యర్థిని నేను గౌని ప్రతాప్ రెడ్డిని, మీ పల్లేపల్లి లీడర్ని అని చెప్పి నేను ఊర్లో జనాలకి చెప్తున్నాను. నేను కూడా రాయదుర్గం యువత మినిమం ఒక మూడు వేల మంది వస్తారా డిగ్రీ హోల్డర్స్ బయటికి, లేదా డిగ్రీలు కాకపోయినా ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ టెన్త్ క్లాస్ వాళ్ళు కానీ చదువు ఉన్నా లేకపోయినా వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇప్పించవచ్చన్నా. ఎక్కడైనా కానీ అవకాశాలు ఉన్నాయి. అది ఏ ఒక్క నాయకుడు కానీ రాయదుర్గంలో ఏ ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఈ విషయాన్ని అసలు మాట్లాడట్లేదు. చాలా బాధాకరమైన విషయం ఇది. యువత ఎక్కడ పడితే అక్కడ చాలామంది యువత చిన్న చిన్న అవకాశాల కోసం ఎదురు చూస్తూ రాయదుర్గం పట్టణంలో కానీ పల్లెల్లో కానీ క్రికెట్ బెట్టింగులు వీటన్నిటికీ అలవాటు పడిపోయి దురలవాట్లలో ఉండిపోతున్నారు. అదే వాళ్ళని సరైన దారిలో పెట్ట పెట్టాలంటే వాళ్ళకు ఒక మంచి జాబ్ అనేది ఇప్పిస్తే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటారు. ఒక యువ ఒక యువకుడు బాగుంటే ఒక ఫ్యామిలీని పోషించుకునే శక్తి ఉంటుంది. ఒక యువతి బాగుంటే తన ఫ్యామిలీని, తన ఇన్లాస్ ఫ్యామిలీని, తన అత్తమామల ఫ్యామిలీని కూడా చూసుకునే శక్తి ఆ యువతికి వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని ఏ ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి పట్టించుకున్న పాపాన పోలేదు, ఏ ఒక్క ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి మేం చేస్తాం ఈ పని, మీకు అవకాశం ఇప్పిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి మేము పల్లెల్లో పోయినప్పుడు వాళ్ళు కూడా ఖచ్చితంగా మేము మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామన్నా, ఉద్యోగం అవకాశం అనేది మాకు ఒక అవకాశం ఉంటుందనే ఐడియా కూడా మాకు ఎవరు చెప్పిన పాపన పోలే. మీరు కనీసం ప్రైవేట్ కంపెనీలో ప్రయత్నం చేయమని చెప్తున్నారు, మేము మీకు అండగా ఉంటామని జనాలు మాకు ఎక్కడికి వెళ్ళినా బాగా బ్రహ్మరథం పెడుతున్నారు. ఇక్కడ జరిగేది ఒకటే, ఆర్భాటంతో ఊర్లోకి పోయే వాళ్ళ కథ వేరే ఉంటుంది. మేము హంగు ఆర్భాటాలు లేకుండా మేము కూడా సామాన్యుల్లాగా పోతున్నాం కాబట్టి మా దగ్గర మనసు విప్పి హార్ట్ఫుల్గా వాళ్ళు చెప్తున్నారు.
మేము కూడా వాళ్ళలో ఒకరిలాగా నేను కూడా ఉన్నాను కాబట్టి ఇంక ముందుడు కూడా వీడు కూడా మనతో ఉంటాడు, ప్రతాప్ రెడ్డి అనేవాడు కూడా లోకల్ లీడర్ కాబట్టి వీడు మనతో ఉంటాడనే ఒక ఆలోచనతో వాళ్ళు మా దగ్గర మనసు విప్పి మాట్లాడుతున్నారు. అవన్నీ వీడియోస్ కూడా నేను త్వరలోనే పబ్లిక్ రిలీజ్ చేస్తానన్న.
ఇప్పుడు మీరు రైతు రక్షణ వేదికని వ్యవస్థాపకులుగా రాయదుర్గం నియోజకవర్గంలో మీరు రైతు ఉద్యమాన్ని కొనసాగించారు.
రైట్ సార్.
రైతులకు మీరు గతంలో మీరు ఒక మాటగా చెప్పారు, అంటే రాయదుర్గంలో రైతు సమస్యలు ఒక ప్రధాన అజెండాగా తీసుకురావాలనంటే రైతులందరూ కూడా నామినేషన్లు వేసి ఒక పెద్ద చర్చ జరిగేలాగా చేయాలి, రైతు సమస్యల ఎజెండాలాగా తీసుకురావాలి అని పిలిపించారు.
అవునన్నా, అవును
కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో మీరు అభ్యర్థి అయ్యారు.
అవును
రైతులు అంటే దీనిపైన మీరు ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న. గత ఏడెనిమిది నెలలుగా నేను పల్లెలు కలిదిరిగి చెప్పినప్పుడు రైతులతో నేను నేను వాళ్ళనైతే మోటివేట్ చేసినాను. మన రాయదుర్గంని అన్ని విధాలుగా నెగ్లెక్ట్ చేసింది అన్ని ప్రభుత్వాలు. నేను ఏ ఒక్క ప్రభుత్వాన్ని వేలెత్తి చూపట్లేదు. గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఉన్న ప్రతి ప్రభుత్వము మన రాయదుర్గాన్ని, మనం బార్డర్లో ఉండడమే మన పాపమో శాపమో మనకు తెలియదు, కానీ మనము ఇక్కడ వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు జరిగినాయి, ఎంతోమంది వలస వెళ్తున్నారు, ఎంతోమంది రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు. రైతు అనేవాడు చాలా కష్టపడుతున్నాడు. అన్ దేశానికి అన్నం పెట్టే రైతన్న అన్నమో రామచంద్ర అనే పరిస్థితి వచ్చేసింది. ఫ్యూచర్లో రైతు అనేవాడు లేకపోతే ఏం జరుగుతుందో జనాలకి తెల్ అంతవరకు మనం వెయిట్ చేయరాదు. మన రైతుల బాధ మీ అసంతృప్తి తెలియజేయడానికి గవర్నమెంట్కి కానీ రాబోయే గవర్నమెంట్కి కానీ మీ అసంతృప్తి తెలియజేయడానికి వందలాదిగా నామినేషన్లు వేయండి అని చెప్పి నేను ప్రతి ఒక్క రైతుని మోటివేట్ చేస్తూ పోయాను. వాళ్ళు కూడా ఎస్ అన్న మేము వేస్తామన్నా, ఓ మేము కూడా నామినేషన్ వేస్తామన్నా, మేము కూడా నామినేషన్ వేస్తాం సార్, ప్రతాప్ మంచి పని, మేము కూడా నామినేషన్ వేస్తామని చెప్పినారు. ఇప్పుడు రియాలిటీకి వచ్చేపాటికి నామినేషన్కి పదివేల రూపాయలు కట్టాలంటే అన్న చెప్తున్నా, ఇరవై ఎకరాలు ఉండే రైతు కూడా ఏం సార్ నేనే ఉపాధి హామీకి పోయి వచ్చి వచ్చిన డబ్బులతో పిల్లలకి నాకి నా భార్యకి ఎంతో ఇంతో ఏదో చేసుకొని తింటున్నాను సార్. ఇప్పుడు పదివేల రూపాయలు కడితే నా పరిస్థితి ఎమ్మెల్యేకి నిలబడాలంటే పదివేల రూపాయలు డిపాజిట్ కట్టే పరిస్థితి లేదు సార్ అని ఒక ఇరవై ఎకరాలు ఉండే రైతు, ముప్పై ఎకరాలు ఉండే రైతు కూడా చెప్తున్నాడు. మల్లాపురంలో ఒక ఒక ఆయన ముప్పై ఎకరాలు ఉన్నాడు, ముప్పై ఎకరాలు రైతు, ఆయన పేరు ఏదో గుర్తు రావట్లేదు, ముప్పై ఎకరాల రైతు ఆయన కూడా ఆయన కూడా ఉపాధి హామీకి పోతున్నాడంట. నేను ఎట్లా పదివేల రూపాయలు జోడించాలంటే మాకు చాలా కష్టమైపోయింది అని చెప్తున్నారు. అంటే ఒక పదివేల రూపాయలు అవసరానికి కావాలంటే కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు రైతన్న ఉన్నాడు. అన్నదాత అన్నమో రామచంద్రాన్ని విలిపిస్తున్నారు అంటే వీరందరి ప్రతినిధిగా నేను నిలబడి, రైతుల ప్రతినిధిగా నేను నిలబడి నా అసంతృప్తిని, రైతులందరి అసంతృప్తిని ఈ ప్రభుత్వాలకి, ఈ రెండు ప్రధాన పార్టీల అభ్యర్థులకి, ఈ రెండు ప్రధాన పార్టీల ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తున్న అభ్యర్థులకి తెలియజేయచ్చనే ఒక ఆ ఉద్దేశంతోనే నేను ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. కాకపోతే నేను అనుకున్న దానికంటే ఎక్కువగా రెస్పాన్స్ వస్తూ ఉంది. రెండు ప్రధాన పార్టీలను పక్కన పెట్టి రైతు గుర్తుకు ఓటేసి రైతుల్ని కాపాడుకుంటామనే దిశగా ఇప్పుడు ప్రతి పల్లెల్లోనూ రైతులు మోటివేట్ అయిపోయి మాకు చెప్తున్నారు. మరి చూద్దాం ఫ్యూచర్ ఎట్లుంటుందో.
ఇప్పుడు ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు రెండు మేనిఫెస్టోలు ప్రకటించాయి.
అవునా,
వైసీపీ కానీ టీడీపీ కానీ వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు ప్రకటించారు.
రైట్ అన్న.
అంటే మీరు వ్యవసాయానికి వారు ఇచ్చినటువంటి హామీలను మీరు కూడా గమనించింటారు. అంటే ఏంటి వాళ్ళ మేనిఫెస్టో ఎలా ఉంది, మీ మేనిఫెస్టో ఎలా ఉంది రైతులకు సంబంధించింది?
అవునా, ఇప్పుడు చూడన్నా, గత ప్రభుత్వాలన్నీ రైతులకు ఏమైతే మాటలు చెప్పినాయో అవన్నీ నీటి మూటలే. ఇది ఎవరు కాదనలేని సత్యం. చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ కాదనలేని సత్యం. దానికి ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అక్టోబర్ రెండు వేల పదిహేడు అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిన రాయదుర్గం నియోజకవర్గానికి గుమ్మగట్ట మండలానికి భైరవాన్తిప్ప ప్రాజెక్టులో నీళ్లు తీసుకొస్తాను జీడిపల్లి నుంచి అని చెప్పి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పెద్ద బహిరంగ సభ పెట్టినారు. ఆయన్ని అపర భగీరథుడు, ఆహా ఓహో అని పొగిడినారు. ఇంక్లూడింగ్ మన అప్పటి మంత్రి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు కాలువ శ్రీనివాసులు గారు మరియు జేసీ దివాకర్ రెడ్డి గారు అయితే, సార్ చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర ఏమైనా అక్షయ పాత్ర ఉందా సార్? సూపర్ సార్, మీరు ఎంత బ్రహ్మాండంగా మీరు మా కోసం నిధులు ఇస్తున్నారు సార్, మా మా జిల్లాకి సూపర్ సార్, మీరు మీరు అపర భగీరథులు సార్ అని పొగిడినాడు. కాకపోతే ఆ పని ఏమీ కాలే. పదకొండు వందల అరవై కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ పనులే చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే నాలుగున్నర సంవత్సరాల తర్వాత రాయదుర్గానికి వచ్చి మాటలు చెప్పిపోయినాడు. కానీ అవన్నీ నీటి మూటలు అయిపోయినాయి, అవన్నీ నీటి బుడగల్లాగా తేలిపోయినాయి. అలాగే ఆ తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఒకటిన ఇదే రాయదుర్గం పట్టణానికి వచ్చి బీటీపీ డ్యామ్కి ఏమైతే భూముల సేకరణకి ఏమైతే నిధులు అవసరం ఉందో యుద్ధ ప్రాతిపదికన రిలీజ్ చేస్తున్నానని చెప్పారు. ఆహా ఓహో, నేను కూడా ఆ మీటింగ్లో ఉన్నా. అబ్బా బాబా మా జగనన్న వచ్చేసినప్ప మాకు ఇచ్చేసా, మా రైతులకు మంచి జరుగుతుంది అని నేను ఖుషి పడిందంటూ నేను ఉన్నాను ఆ మీటింగ్లో, నేను కూర్చున్నాను. యుద్ధ ప్రాతిపదికన అంటే ఏమో ఇచ్చేసాడేమో, పదమూడు వందల కోట్లు అవసరమవుతుంది అన్నాడు. నూట ముప్పై కోట్లు ఇచ్చినారండి. నూట ముప్పై కోట్లు ఐదేళ్ళకు ఒకసారి నువ్వు నూట ముప్పై కోట్లు ఇస్తే పదమూడు వందల కోట్లు ఇంకో పది పదిసార్లు ఎలక్షన్ అవ్వాలా, ఇంకొక యాభై ఏళ్ళు మేము వెయిట్ చేయాలన్నా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు మీరేమన్నా మాకు బిచ్చేస్తున్నారా సార్?
రాయదుర్గం రైతులు ఏమైనా మీకు అడుగు తినే వాళ్ళ కనిపిస్తున్నారా? మీరు ఇచ్చేది మేము కట్టిన ట్యాక్సుల్లోంచే కదా గవర్నమెంట్ నడిచేది. మా డబ్బులు మాకు ఇచ్చేకేమండి ప్రాజెక్టులు? అరే జీడిపల్లి రిజర్వాయర్ నుంచి కృష్ణా నీరు బీటీపీకి వస్తే అక్కడి నుంచి పైప్ లైన్ల ద్వారా చెరువులు నిండితే కొన్ని వేల కుటుంబాలు బాగుపడతాయనే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదండి. నూట ముప్పై కోట్లు మాకు బిచ్చం వేస్తారా? పదమూడు వందల కోట్లు అవసరమైతే నూట ముప్పై కోట్లు ఐదేళ్ళ కోసం నూట ముప్పై కోట్లు వేస్తే యాభై ఏళ్ళు వెయిట్ చేయాలన్నా ఓన్లీ జీడిపల్లి నుంచి కృష్ణా జలాలు బీటీపీకి రావడానికి. ఇది మా ఇవన్నీ మేము నమ్మే పొజిషన్లో లేము. ఇప్పుడు మళ్ళా చేస్తామని చెప్పి మళ్ళా మెట్టుగోవింద రెడ్డి గారి ద్వారా చెప్పిస్తున్నారు. వీళ్ళు చేయరు, వీళ్ళ చేత కాదు. ఇప్పుడు ఏమైతే మా పార్టీ bcy పార్టీ మేనిఫెస్టో నేను మీకు చెప్తున్నాను, రైతుల కోసం సపరేట్గా ఒక మేనిఫెస్టో మా bcy పార్టీ నుంచి ఉంది. bcy అండగా రైతులకి పండగ. మొట్టమొదటి ప్రతి రైతు ఎదురు చూసినాడు, రాష్ట్రంలో ప్రతి రైతు ఎదురు చూసిండే ఒక విషయం ఏమంటే రైతుల రుణాలు పూర్తిగా మాఫీ చేస్తామని కనీసం తెలుగుదేశం కానీ లేదా వైఎస్ఆర్ పార్టీ కానీ అనౌన్స్ చేస్తుంది అని. ఏ ఒక్కరు కూడా రైతుల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడున్న పంట రుణాలు మొత్తం పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పిన ఏకైక పార్టీ bcy పార్టీ. అలాగే రాష్ట్రంలోని ప్రతి రైతుకు ఒక ఆవు ఇస్తామని చెప్పి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పాడి రైతులకి పాడి కట్టేసినారు. అసలు పాడి పంటలు అంటారు. పాడి అంటే ఏంది? దా పా ఆవుల నుంచి వచ్చే పాలుని నెయ్యిని అమ్ముకొని జీవిత జీవనాధారం మీద బతికే బతికే రైతులకు కూడా హెరిటేజ్ కోసము పాడి రైతులకి పాడి కట్టేసినారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమూల్ కోసము పాడి రైతులకు పాడి కట్టేసినారు. వాళ్ళు ఎంకరేజే చేయలేదండి. డైరీ పాలు వాళ్ళు పల్లెల్లో డైరీ ఎంకరేజే చేయలేదు. కాబట్టి మేమైతే పాడి రైతుల కోసం కూడా మేము పాటు పడతాము. పాడి రైతులు అభివృద్ధి చెందాలని చెప్పి రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు ఒక ఆవు ఇస్తాము. అలాగే ఆ ఆవు ద్వారా వచ్చిన పాలు ఏమైతే సేకరిస్తాం కదా, ఆ పాల డైరీలను ప్రైవేట్ రంగం నుండి సహకార రంగంలోకి తీసుకొచ్చి రైతుల భాగస్వామ్యంతో ప్రతి మండలంలో ఒక డైరీ ఏర్పాటు చేస్తామండి. అప్పుడు పాడి పరిశ్రమ అనేది బాగుంటుంది. ఇది ఇదే ఇదే కాకుండా ఇప్పుడున్న పంట రుణాలు మొత్తం పూర్తిగా మాఫీ చేసేస్తాం మేము అధికారంలోకి వస్తే. అలాగే కౌలు రైతుల కోసం ఒక ప్రత్యేక చట్టం కూడా చేసుకువస్తున్నాము. కౌలు పూర్తిగా ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఎవరైనా భూస్వామి దగ్గర ఎవరైనా కౌలు రైతులు వెళ్ళి పనిచేస్తే ఆ కౌలు కట్టేదేదో ప్రభుత్వమే కట్టేస్తుంది. వాళ్ళు వ్యవసాయం చేసుకుని బాగుపడితే చాలనే ఉద్దేశం మాది. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అన్ని నీటి ప్రాజెక్టులను పూర్తి అయ్యే వరకు ఆయకట్టు రైతులకు ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తాం.
మా గవర్నమెంట్ నుంచి. అలాగే ఆర్సీవై రైతన్న ప్రోత్సాహక నిధి ద్వారా చారిత్రాత్మక సాయం, రైతు పండించే ప్రతి పంట విలువలో పది శాతం ఇన్పుట్ సబ్సిడీ అందజేస్తాం మేము. ఇన్పుట్ సబ్సిడీ అంటే ఇప్పుడు రాష్ట్రంలోని రైతులందరూ ఏడాదికి దాదాపు లక్ష కోట్ల విలువైన పంటను ఉత్పత్తి చేసినారనుకోండి, వారికి ప్రభుత్వం తరపున పదివేల కోట్లు ఇన్పుట్ సబ్సిడీగా రైతులకే పంచుతాం మేము. ఇది కూడా ఒక పథకం మాది. అలాగే వ్యవసాయానికి కూలీల కొరత లేకుండా ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేయమని చెప్పి మేము మా స్టేట్ గవర్నమెంట్ ద్వారా కేంద్రానికి సిఫారు చేసి అందుకు అమలు కూడా పోరాటం చేస్తామండి. ఇప్పుడు ఉపాధి హామీ పథకాలు ఏమైతే జరుగుతున్నాయో అవి వ్యవసాయానికి కనుక అను అనుసంధానం చేస్తే రైతు బాగుపడతాడు. చాలామంది రైతులు ఇప్పుడు పంట వేయాలంటే విలువిల్లాడిపోతున్నారు. ఎలాంటే కూలీలు ఇచ్చుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. అదే ఉపాధి హామీ పనులు రైతులకు అనుసంధానం చేసినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ నూటికి యాభై మంది రైతులు పంట పండిస్తున్నారు అనుకోండి, ఉపాధి హామీ కూలీ ఉపాధి కూలీలు కనుక ఈ పథకాన్ని అనుసంధానం వ్యవసాయానికి కనుక చేస్తే నూటికి తొంభై మంది వ్యవసాయం చేసే స్టార్ట్ చేస్తారు. అంటే ఆల్మోస్ట్ డబల్ మెంబర్స్, డబల్ రైతులు వ్యవసాయం చేసేది కూడా స్టార్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. యాభై మంది రైతులను ఒక యూనిట్గా ఏర్పాటు చేసి ప్రతి గ్రూపుకి ఒక ట్రాక్టరు, స్ప్రేయరు, ఇతర ముఖ్యమైన వ్యవసాయ పనిముట్లు ఉచితంగా ఇస్తాము. అలాగే రాష్ట్రంలో నాలుగు వ్యవసాయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసి వాటిని కూడా వృద్ధిలోకి తీసుకొస్తాం. ఇప్పుడు చాలామంది ఇక్కడ మనము ఏమైతే ఎడ్యుకేషన్లో వ్యవసాయం గురించి ఏమి నేర్పించలేదండి. అందుకే సపరేట్గా వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, అగ్రికల్చరల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేసి అగ్రికల్చర్ గురించి జనాలకి చెప్పాలని. ఎందుకంటే నేను ఒక లాయర్ని సార్, నా మా నాన్న రైతు, నేను ఎందుకు రైతు అవ్వలేదు? మా నాన్న వద్దురా ఈ కష్టం వద్దురా నీకు, అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి, నువ్వు వెళ్ళి బాగా చదువుకొని ఏమైనా ఉద్యోగం చేసుకో నాన్న అని నాకు ఎంకరేజ్ చేశాడు మా నాన్న. ఏ ఒక్క రైతు కానీ నువ్వు రైతు అవ్వని కొడుకుని ఎంకరేజ్ చేయలేకపోతున్నారు కొడుకు బిడ్డల్ని అంటే ఈ ప్ర ఈ పాపం గత ప్రభుత్వాలు అందరిది. రైతులు తన కొడుకుని రొమ్ము మీద వే చే గుండె మీద చేసుకొని రే నువ్వు కూడా రైతు అవరా, నువ్వు బాగుపడతావని చెప్పే పొజిషన్ రావాలంటే మా bcy పార్టీ అధికారంలోకి వస్తే అది జరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ప్రతి రైతు రైతుకి చెప్తున్నాను. అలాగే రాష్ట్రంలో చెరుకు పండించే రైతులకు యాభై శాతం రాయితీలో విత్తనాలు, ఎరువుల పంపిణీ, మూతపడిన షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించి కొత్తగా ప్రతి జిల్లాలో ఒక షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసేది, ఇవన్నీ మా మేనిఫెస్టోలో ఉన్నాయి సార్. bcy పార్టీ ఖచ్చితంగా ఇవన్నీ పాటిస్తుంది. మేము రైతు పక్షపాతి ఆ, పార్టీ. మా పార్టీ రైతు పక్షపాతి, మేము రైతు పక్షపాతి. కాబట్టి ఈ పార్టీకి రైతులందరూ అండగా నిలబడతారని చెప్పి, రైతు గుర్తుకు ఓటేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.